విరక్తి కలిగితే కానీ నీకు ప్రపంచం నుంచి దూరం అవ్వను. విరక్తి రానంత వరకు ప్రపంచ విషయాలన్నిటి పట్ల ఆసక్తి కలుగుతూ ఉంటుంది. మనం ఎప్పటికీ పుట్టి చచ్చేటువంటి జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటాము, అంతే. మనకి ఇక విసుగు విరామం లేదు, తిరుగుతూ ఉన్నాం. లేదు నాకు విసుగొచ్చింది, వద్దు ఈ దరిద్రం అంతా, నేను పరమాత్మ దగ్గరికి పోతా, నాకు వద్దు ఈ పుట్టు చావులు వద్దు అనుకున్నాను, అప్పుడు విరక్తి పోతుంది. మార్గం అది. కానీ వాడు ఆ జితేంద్రుడు నన్ను పొందే మార్గం ఎరగడు. ఏనన్నా వీడికి విరక్తి కలిగింది, కానీ ఎట్లా మన పరమాత్మను పొందాలనేటువంటి మార్గం తెలియలేదు. ఎక్కువ మంది వాళ్లే కదా ఉండేది. అటువంటి జ్ఞాన మార్గంలోకి వచ్చేవాళ్ళు చాలా అతి తక్కువ మంది ఉంటారు. అంటే పూర్వజన్మలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి యోగాభ్యాసం చేసి కేవలం ఈ జన్మలో ఒక జన్మ అయిన తర్వాత ఈ జన్మ అయిపోగానే పరమాత్మ దగ్గరికి వెళ్ళటానికి వీలుగా వాడు రావడమే వైరాగ్యంతో వస్తాడు. వాడే సన్యాసి అయిపోతాడు, పుట్టు సన్యాసి అయిపోతాడు. వివేకానందుడు, ఏనన్నా సాయిబాబా, రమణ భగవాన్, ఇట్లాంటి వాళ్ళందరూ. అంటే ఉద్ధవుడు ఇలా అర్థిస్తున్నాడు. ఇది చేసి ఉన్నారో ఒకసారి ఊహించుకోండి. మామూలుగా 15 ఏళ్ళు దాటిన కుర్రవాడికి ఆడపిల్ల వైపు ఆకర్షితం లేకుండా ఉంటున్నారా? మరి వాళ్ళకి ఎందుకు కలగలా అంటే వాడు ఉత్తమ స్థాయికి చెందినటువంటి వాడు. మామూలు వాళ్ళందరికీ రాదు కాబట్టి వీడేం చెయ్యాలి? వైరాగ్యం వచ్చింది, చట్ ఇవన్నీ మనం చేయడం అవసరం లేదని, కానీ నేనేం చేయాలి, ఎట్లా పరమాత్మను చేరాలంటే ఏం చేయాలి? ఆ స్థితిలో అతడు సద్గురువును ఆశ్రయించవలసి ఉన్నది. ఇక్కడ ఆశ్రమాలో ఉండేటువంటి గురువుల యొక్క ప్రాముఖ్యత ఇది. అందరూ పుట్టిన వాళ్ళందరికీ జ్ఞానం ఉండే అవకాశం లేదు. ప్రయత్నపూర్వకంగా దాన్ని తెలుసుకోవాలి. కొంతపాటి వైరాగ్యం మన దగ్గర ఉంది, వద్దు ఇవన్నీ మనకి తప్పుడు పనులు చేయొద్దు, ఏదైనా మంచి మార్గం ఎన్నుకుందాం అని చెప్పి ఆశ్రమానికి వచ్చి గురువు దగ్గరికి రావడం, ఇటువంటి వాడికి గురువు యొక్క సహాయం కావాలి. ఇప్పుడు మనకి జబ్బు చేసింది బిడ్డ, జబ్బు చేసినప్పుడు ఏం చేస్తాం మనం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా. అంటే వాడు మన జబ్బుని నయం చేయగలిగిన వైద్య విజ్ఞానం ఆయన దగ్గర ఉంది, అందుకని అక్కడికి వెళ్తున్నాం. అట్లాగే మన మానసికమైన జబ్బు, ప్రపంచ విషయాల్లో మనం కొట్టుమిట్టాడుతున్నామే, దీన్ని నయం చేయగల వైద్యం గురువు దగ్గర ఉంది, అందుకని నువ్వు గురువు దగ్గరికి వెళ్ళాలి.